Hi friends, welcome to NC local news. ఈరోజు మనం వేముల థియేటర్ కదిరి ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతంలో ముందు రోజే అమ్మరాన్ అంటే సంబరాలు, దేవరా మూవీ సంబరాలు సాయంత్రం చాలా అంగరంగ వైభవంగా చేస్తామని కూడా ఇక్కడ ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు కూడా తెలియజేస్తున్నారు. మనతో పాటు ఫ్యాన్స్ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మనతో పాటు ఉన్నారు. ఎలాంటి సంబరాలు జరుపుతారు, ఎప్పుడు మొదటి షో ప్రారంభమవుతుంది కూడా ఆ అన్న అడిగి తెలుసుకుందాం. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్న మొదటి షో?
మొదటి షో వచ్చి మార్నింగ్ 4 గంటలకు సంగం theatre and Vemula theatre start అవబోతుంది. ఒక వారం రోజుల నుంచి కదిరిలో ఒక పండగ వాతావరణం నెలకొనింది. అభిమానుల ఆనందానికి హద్దు లేకుండా పోతుంది. ఆ ఆనందం కోసం మేము కూడా నందమూరి ఫ్యాన్స్ తరపున ఈరోజు సాయంత్రము 6 గంటలకి ఇక drums, next cake cutting, DJ system అన్నీ అరేంజ్ చేసినారు. ప్రతి ఒక్కరు దీన్ని పాల్గొని ఈ బాగా మనం అంతా ప్రోత్సాహంగా ఉత్సాహంగా ఒక పండగ వాతావరణం దేవరా సినిమాకి తీసుకురావాలని, సినిమా కూడా అలాగే సూపర్ హిట్ కావాలని ఫ్యాన్స్ అందరికీ ఆహ్వానిస్తున్నాం. పొద్దున్నే 4 గంటలకు దేవర జాతర మొదలవుతుంది, రండి.
కేక్ కటింగ్ ఎక్కడ ఉంటుందన్నా?
కేక్ కటింగ్ ఇక్కడ వేముల థియేటర్లోనే 4-6 గంటలకు స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఆ కేక్ కటింగ్ని సక్సెస్ చేయాలని కోరుకున్నాం. అందరి కోసం, అభిమానులందరి కోసం, నందమూరి అభిమానులందరి కోసము ఈ కేక్ కటింగ్.
మన ఫ్యాన్స్ సభ్యులు కూడా తెలుపుతున్నారు. అలాగే ఈవినింగ్ ఈరోజు సాయంత్రం 5-6 గంటలకు ప్రారంభమయ్యే కేక్ కటింగ్, అలాగే వివిధ కార్యక్రమాలు, బాణసంచా కార్యక్రమాలు, అలాగే మన దేవర సినిమా ఎలా ఉండబోతుందో ముందు రోజే చూపించబోతున్నాం. కదిరి ప్రాంత నియోజకవర్గం ప్రతి ఒక్కరూ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, నందమూరి అభిమానులు కావచ్చు, బాలకృష్ణ అభిమానులు, నందమూరి వంశస్థు అభిమానులు కావచ్చు, ప్రతి ఒక్క అభిమానులు కూడా ఈ కేక్ కటింగ్లో పాల్గొని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుతూ, అలాగే ఫ్యాన్స్ సభ్యులు కూడా ఒకటి హెచ్చరిస్తున్నారు, థియేటర్లలో సంబరాన్ని అంబరంగా చేసుకోండి, థియేటర్లో మన ఎన్టీఆర్ పిక్చర్ని చాలా సంతోషంగా చూడండి, కానీ ఏదైతే అల్లర్లు కానీ ఏది సృష్టించుకోకుండా ఇలా పోలీస్ హెచ్చరికలు కూడా చాలా ఉన్నాయి. మనం ఏదైతే కేటాయించిన సీట్లో వాళ్ళు కూర్చొని చాలా సంతోషంగా ఈ సినిమాని కూడా చూసి మన ఎన్టీఆర్కి మంచి పేరు తీసుకురావాలని కూడా ఈ ఫ్యాన్స్ వాళ్ళు తెలియజేస్తున్నారు.